రెండు వేల ఇరవై నాలుగు లేదా ఇరవై ఐదులో డిగ్రీ లేదా బీటెక్ చదివారా? సాఫ్ట్వేర్ జాబ్ కోసం ఎదురు చూస్తున్నారా? అయితే కోడ్ జ్ఞాన్ హండ్రెడ్ డేస్ కోర్సులో చేరండి, జాబ్ సాధించండి. జస్ట్ పాలు పెరుగు ప్యాకెట్ కొందామని సూపర్ మార్కెట్కి వెళ్తారు. బట్ కౌంటర్ దగ్గరకు వచ్చేసరికి మీ ట్రాలీ నిండా సామాన్లు ఉంటాయి. బిల్లు చూస్తే రెండు వేలు మూడు వేలు దాటిపోతుంది. ఎప్పుడైనా గమనించారా? కేవలం యాభై రూపాయల పని కోసం వెళ్ళి రెండు వేల రూపాయలు ఎందుకు ఖర్చు చేస్తున్నావు? దానికి జవాబు సూపర్ మార్కెట్ psychology. ఎస్, అది ఎలానో చూద్దాం దాన్ని. వినియోగదారులతో ఎక్కువ కొనిపించడానికి super markets market strategy ultimate. అది ఒక మైండ్ గేమ్ అంతే. అక్కడ గడియారాలు ఎందుకుండో, కిటికీలు ఎందుకుండో, నిత్యావసర వస్తువులు చివర్లో ఎందుకుంటాయి? ఈ ప్రశ్నలకి సమాధానం తెలిస్తే నెక్స్ట్ టైం మీ డబ్బులు ఖచ్చితంగా సేవ్ అవుతాయబ్బా. మొదటి సీక్రెట్ ఏంటో తెలుసా? టైం తెలియకూడదు. మీరు ఏ పెద్ద షాపింగ్ మాల్కి కానీ డీమార్ట్ లాంటి సూపర్ మార్కెట్కి కానీ వెళ్ళండి, అక్కడ మీకు ఎక్కడ కూడా గోడ గడియారాలు అస్సలు కనిపించవు. అలాగే బయట ఏం జరుగుతుందో తెలియకుండా కనీసం కిటికీలు కూడా ఉండవు. ఎందుకు? ఎందుకంటే మీరు టైం మర్చిపోవాలి కదా. లోపలున్న ఏసీ చల్లదనం, మంచి లైటింగు, స్లో మ్యూజిక్ మిమ్మల్ని ఒక కొత్త ప్రపంచంలోకి తీసుకెళ్ళిపోతాయి. అయ్యో టైం అయిపోతుంది, త్వరగా వెళ్ళాలి అనే ఆలోచన మీకు అస్సలు రాకూడదు. మీరు ఎంత ఎక్కువసేపు అక్కడ గడిపితే అన్ని ఎక్కువ వస్తువులు కొంటారు. అందుకే మిమ్మల్ని టైం ట్రాప్లో పడేస్తారు. రెండో సీక్రెట్ వచ్చి లేఅవుట్ చక్రవ్యూహం. సాధారణంగా ఏ ఇంటికైనా రోజు కావాల్సినవి పాలు, పెరుగు, బియ్యం, కూరగాయలు. మరి ఇవి ఎంట్రన్స్లోనే ఉంటే కొనుక్కొని వెళ్ళిపోతాం కదా. కానీ సూపర్ మార్కెట్ వాళ్ళు వీటిని ఎప్పుడు షాపుకి చిట్ట చివర మూలలో పెడతారు. ఎందుకో తెలుసా? ఆ పాల ప్యాకెట్ కోసం మీరు షాప్ మొత్తం నడుచుకుంటే వెళ్ళాలి. ఆ వెళ్లే దారిలోనే మీకు ఆఫర్లు కనిపిస్తాయి. బై వన్ గెట్ వన్ బిస్కెట్లు, ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ ఉన్న బట్టలు కనిపిస్తాయి. ఇంకా అవసరం లేకపోయినా ఆఫర్ ఉంది కదా తీసుకుందాంలే అని ట్రాలీలో వేసేస్తారు. ఆ పాల ప్యాకెట్ దాకా వెళ్ళేలోపు మీ ట్రాలీ సగం నిండిపోయి ఉంటుంది. మూడో సీక్రెట్ వచ్చేసి eye level is by level. మీ కంటికి సూటిగా కనిపించే షెల్ఫ్లో ఎప్పుడూ ఖరీదైన వస్తువులే ఉంటాయి. లాభం ఎక్కువ వచ్చే బ్రాండ్లనే అక్కడ పెడతారు. తక్కువ రేటు వస్తువులు ఎప్పుడూ కింద ర్యాక్స్లోనే ఉంటాయి. కావాలంటే ఒకసారి మీరు గమనించండి వెళ్ళినప్పుడు. పిల్లల కోసం మరో ప్లాన్ కూడా ఉంటుంది. చాక్లెట్లు, బొమ్మలు, ఖరీదైన బిస్కెట్లు ఎప్పుడు కింద ర్యాక్స్లోనే పెడతారు. పిల్లల కంటికి కనిపించేలా, చేతికి అందేలా వాళ్ళు వాటిని చూసి మారాన్ చేసి మరీ కొనిపించుకుంటారు. ఇది పక్కా బిజినెస్ ప్లాన్ కదా. ఇక ఇంకా చిట్ట చివరిగా చూస్తే బిల్లింగ్ కౌంటర్ ట్రాప్.
అంతా అయిపోయింది, ఇక బిల్లు కడదామని లైన్లో నిల్చుంటారు. అప్పుడు మీ కళ్ళు ఖాళీగా ఉండవు. సరిగ్గా అక్కడే చాక్లెట్లు, అక్కడే కూల్ డ్రింక్స్, చిన్న చిన్న స్నాక్స్ పెడతారు. లైన్లో వెయిట్ చేసి బోర్ కొట్టి లేదా పిల్లలు అడిగారని అక్కడ కూడా ఏదో ఒకటి తీసేసుకుంటారు. దీన్నే ఇంపల్స్ బయింగ్ అని అంటారు. చూసారుగా, పెద్ద ట్రాలీలు ఇవ్వడం దగ్గర నుంచి స్లో మ్యూజిక్ ప్లే చేయడం వరకు అన్నీ మిమ్మల్ని ఖర్చు పెట్టించే వ్యూహాలే. సో నెక్స్ట్ టైం షాపింగ్ వెళ్ళినప్పుడు మాత్రం చేతిలో లిస్ట్ పట్టుకొని వెళ్ళండి. లిస్ట్లో లేనిది అస్సలు కొననే కొనకండి. ఇది నిజమో కాదో తప్పకుండా కామెంట్ చేయండి. జస్ట్ పాలు పెరుగు ప్యాకెట్ కొందామని సూపర్ మార్కెట్కి వెళ్తారు. బట్ కౌంటర్ దగ్గరకు వచ్చేసరికి మీ ట్రాలీ నిండా సామాన్లు ఉంటాయి. బిల్లు చూస్తే రెండు వేలు మూడు వేలు దాటిపోతుంది. ఎప్పుడైనా గమనించారా? కేవలం యాభై రూపాయల పని కోసం వెళ్ళి రెండు వేల రూపాయలు ఎందుకు ఖర్చు చేస్తున్నావు? దానికి జవాబు సూపర్ మార్కెట్ psychology. ఎస్, అది ఎలానో చూద్దాం దాన్ని. వినియోగదారులతో ఎక్కువ కొనిపించడానికి super markets market strategy ultimate. అది ఒక మైండ్ గేమ్ అంతే. అక్కడ గడియారాలు ఎందుకుండో, కిటికీలు ఎందుకుండో, నిత్యావసర వస్తువులు చివర్లో ఎందుకుంటాయి? ఈ ప్రశ్నలకి సమాధానం తెలిస్తే నెక్స్ట్ టైం మీ డబ్బులు ఖచ్చితంగా సేవ్ అవుతాయబ్బా. మొదటి సీక్రెట్ ఏంటో తెలుసా? టైం తెలియకూడదు. మీరు ఏ పెద్ద షాపింగ్ మాల్కి కానీ డీమార్ట్ లాంటి సూపర్ మార్కెట్కి కానీ వెళ్ళండి. అక్కడ మీకు ఎక్కడ కూడా గోడ గడియారాలు అస్సలు కనిపించవు. అలాగే బయట ఏం జరుగుతుందో తెలియకుండా కనీసం కిటికీలు కూడా ఉండవు. ఎందుకు? ఎందుకంటే మీరు టైం మర్చిపోవాలి కదా. లోపలున్న ఏసీ చల్లదనం, మంచి లైటింగు, స్లో మ్యూజిక్ మిమ్మల్ని ఒక కొత్త ప్రపంచంలోకి తీసుకెళ్ళిపోతాయి. అయ్యో టైం అయిపోతుంది, త్వరగా వెళ్ళాలి అనే ఆలోచన మీకు అస్సలు రాకూడదు. మీరు ఎంత ఎక్కువసేపు అక్కడ గడిపితే అన్ని ఎక్కువ వస్తువులు కొంటారు. అందుకే మిమ్మల్ని టైం ట్రాప్లో పడేస్తారు. రెండో సీక్రెట్ వచ్చి లేఅవుట్ చక్రవ్యూహం. సాధారణంగా ఏ ఇంటికైనా రోజు కావాల్సినవి పాలు, పెరుగు, బియ్యం, కూరగాయలు. మరి ఇవి ఎంట్రన్స్లోనే ఉంటే కొనుక్కొని వెళ్ళిపోతాం కదా. కానీ సూపర్ మార్కెట్ వాళ్ళు వీటిని ఎప్పుడు షాపుకి చిట్ట చివర మూలలో పెడతారు. ఎందుకో తెలుసా? ఆ పాల ప్యాకెట్ కోసం మీరు షాప్ మొత్తం నడుచుకుంటే వెళ్ళాలి. ఆ వెళ్లే దారిలోనే మీకు ఆఫర్లు కనిపిస్తాయి. బై వన్ గెట్ వన్ బిస్కెట్లు, ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ ఉన్న బట్టలు కనిపిస్తాయి. ఇంకా అవసరం లేకపోయినా ఆఫర్ ఉంది కదా తీసుకుందాంలే అని ట్రాలీలో వేసేస్తారు. ఆ పాల ప్యాకెట్ దాకా వెళ్ళేలోపు మీ ట్రాలీ సగం నిండిపోయి ఉంటుంది.
మూడో సీక్రెట్ వచ్చేసి eye level is by level. మీ కంటికి సూటిగా కనిపించే షెల్ఫ్లో ఎప్పుడూ ఖరీదైన వస్తువులే ఉంటాయి. లాభం ఎక్కువ వచ్చే బ్రాండ్లనే అక్కడ పెడతారు. తక్కువ రేటు వస్తువులు ఎప్పుడూ కింద ర్యాక్స్లోనే ఉంటాయి. కావాలంటే ఒకసారి మీరు గమనించండి వెళ్ళినప్పుడు. పిల్లల కోసం మరో ప్లాన్ కూడా ఉంటుంది. చాక్లెట్లు, బొమ్మలు, ఖరీదైన బిస్కెట్లు ఎప్పుడు కింద ర్యాక్స్లోనే పెడతారు. పిల్లల కంటికి కనిపించేలా, చేతికి అందేలా వాళ్ళు వాటిని చూసి మారం చేసి మరీ కొనిపించుకుంటారు. ఇది పక్కా బిజినెస్ ప్లాన్ కదా. ఇక ఇంకా చిట్ట చివరిగా చూస్తే బిల్లింగ్ కౌంటర్ ట్రాప్. అంతా అయిపోయింది, ఇక బిల్లు కడదామని లైన్లో నిల్చుంటారు. అప్పుడు మీ కళ్ళు ఖాళీగా ఉండవు. సరిగ్గా అక్కడే చాక్లెట్లు, అక్కడే కూల్ డ్రింక్స్, చిన్న చిన్న స్నాక్స్ పెడతారు. లైన్లో వెయిట్ చేసి బోర్ కొట్టి లేదా పిల్లలు అడిగారని అక్కడ కూడా ఏదో ఒకటి తీసేసుకుంటారు. దీన్నే ఇంపల్స్ బయింగ్ అని అంటారు. చూసారుగా, పెద్ద ట్రాలీలు ఇవ్వడం దగ్గర నుంచి స్లో మ్యూజిక్ ప్లే చేయడం వరకు అన్నీ మిమ్మల్ని ఖర్చు పెట్టించే వ్యూహాలే. సో నెక్స్ట్ టైం షాపింగ్ వెళ్ళినప్పుడు మాత్రం చేతిలో లిస్ట్ పట్టుకొని వెళ్ళండి. లిస్ట్లో లేనిది అస్సలు కొననే కొనకండి. ఇది నిజమో కాదో తప్పకుండా కామెంట్ చేయండి.